లాఫింగ్ గ్యాస్తో కుంగుబాటు దూరం. క్లుప్తంగా Nitrous Oxide, దీన్నే లాఫింగ్ గ్యాస్ అని కూడా అంటారు. 150 సంవత్సరాలుగా ఈ లాఫింగ్ గ్యాస్ను దంత వైద్యంలో నొప్పి నివారణిగా వాడుతున్నారు. ఇప్పుడు అదే లాఫింగ్ గ్యాస్ను తీవ్రమైన కుంగుబాటు నుంచి బయటపడటానికి మార్గం చూపిస్తోందని చెబుతున్నారు పెన్సిల్వేనియా యూనివర్సిటీ శాస్త్రవేత్తలు. కుంగుబాటుకి గురైన ప్రతి ముగ్గురిలో ఒకరికి థెరపీలు, మందులు కూడా పనిచేయడం లేదట. ఒకవేళ పనిచేసినా ఎక్కువ సమయం తీసుకుంటున్నాయి. కొన్ని కేసుల్లో అత్యవసరంగా వైద్యం అందించి కుంగుబాటు నుంచి బయటపడేయడానికి ఇతర మార్గాల కోసం అన్వేషిస్తున్న శాస్త్రవేత్తలకు లాఫింగ్ గ్యాస్ రూపంలో పరిష్కారం దొరికింది. డిప్రెషన్లో ఉన్న రోగులకి ఈ గ్యాస్ను అందించినప్పుడు అది మెదడులో అచేతనంగా ఉన్న L5 న్యూరాన్లని చైతన్యవంతం చేయడం, కొన్ని సంవత్సరాల పాటు డిప్రెషన్లో కూరుకుపోయిన వాళ్లు కూడా వేగంగా కోలుకోవడం చూశారు. కొంతమందిలో ఈ గ్యాస్ 2 వారాల పాటు సానుకూల ఫలితాలను అందించిందట. కాబట్టి ఈ గ్యాస్తో నోటి మాత్రలు రూపొందించి కుంగుబాటుకి చెక్ పెట్టవచ్చు అంటున్నారు శాస్త్రవేత్తలు. సమాప్తం.